ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నాడు మంత్రివర్గ ఉపసంఘం, నేడు అధికా అధికారుల భేటీ. అంటే ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రులతో ఒక సబ్ కమిటీ వేయడం జరిగింది ఉద్యోగుల సమస్యలపై. అది వేసి దగ్గర దగ్గర సెవెన్ మంత్స్ కంప్లీట్ అయింది. మరి ఉద్యోగుల సమస్యలు అలాగే ఉండిపోయినాయి. ఒక్కసారి కూడా వాళ్ళు ఉద్యోగుల సంఘాలతో కానీ ఉద్యోగులతో కానీ భేటీ అయిన పరిస్థితి లేదన్నమాట. కాబట్టి ఉద్యోగులు తీవ్ర ఆందోళనకు గురైన గురై రకరకాల కార్యాచరణ ప్రకటించిన నేపథ్యంలో ప్రభుత్వం ఆలోచించి వెంటనే ప్రభుత్వ అధికారులతోనే ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ అధ్యక్షులుగా నవీన్ మిట్టల్ గారు ఉద్యోగ సంఘాలతో చర్చించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే ఐదు డిఏలు, పెండింగ్ బిల్లులు, పీఆర్సీ పైనే ప్రధాన చర్చ. ఎందుకంటే ఇవి ఆర్థికపరమైనవి. మరొక ఆర్థికేతరమైనది మూడు వందల పదిహేడు జీవో కూడా ఉంది. సో ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నిటిని వారు డిస్కస్ చేయడం జరుగుతుంది. మరి ఫైనల్గా ఒక రిపోర్ట్ అయితే ప్రభుత్వానికి అయితే సమర్పించాల్సి అవసరం అయితే ఉంది. మనం చూడాలి, త్వరలో ఈ రిపోర్టు ప్రభుత్వానికి అందుతుంది. మరి రిపోర్ట్లో ఏం తెలియజేస్తారు? ముందు ఆర్థికేతర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేయాలని చెప్పేసి అయితే ఒక వాస్తవం అయితే ఉంది. ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక వారం పది రోజులు లేకపోతే నెల రోజులు తీసుకొని క్లియర్గా ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ పోతూ ఉండాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. సో మనకు దీనికి సంబంధించిన సమాచారం అయితే ఈ విధంగా ఉంది. మొదటిసారిగా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.